నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీపాద వల్లభ అనగా దత్తక్షేత్రం అగ్రహారంలో శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత దత్తపీఠాధిపతి జగద్గురు పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కరకమల సంజాతులు దత్తపీఠ ఉత్తరాధికారి పరమహంస పరివ్రజాకారాచార్య వర్య శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఇరవై రెండవ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవంలో పది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీపాద వల్లభ అనగా దత్తక్షేత్రంలో నిర్వహించబడినని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త Simhadri Sai Sreeja, Peddireddy Kondalarao, T Ramakrishna, N V V Srinivas, P Srinivas, Satyanarayana Reddy, Mahalakshmi, P Prabhakar, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాశీస్సులు. వినాయక పండుగ, గణపతి పండుగ వచ్చిందంటే మనందరికీ ఎంతో ఆనందం, ఉత్సాహం. ఎందుకంటే ఇది ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి పండుగ. ప్రకృతి ఆరాధన చేస్తే స్వామి సంతోషిస్తాడు. ప్రకృతి పర్యావరణ కాపాడుకోవాలి మనం. ఇప్పుడే మనం సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాం. పూజ్య దత్తనాథ ప్రభువులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈరోజు విజయవాడలో క్షిప్ర గణపతి స్వామి సన్నిధిలో గణపతి పండుగ ఆచరణ చేస్తూ ఉన్నారు. అందరూ నిర్విఘ్నంగా, ఆనందంగా, సంతోషంగా తమ ఆధ్యాత్మిక జీవితంలో అలాగే దిననిత్య జీవితంలో కూడా సుఖంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఈరోజు సంకల్పం చేసుకుని మనం చక్కగా గణేష చతుర్థి వ్రతాన్ని, వరసిద్ధి వినాయక స్వామి వ్రతాన్ని చేసుకున్నాం. అలాగే సహస్ర మోదక హోమం జరిగింది. ఈసారి పిఠాపురంలో చాతుర్మాస్యం జరుగుతోంది. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన రోజు కూడా ఈరోజు చాలా విశేషం. ఇలా అన్నీ కూడా కలిసి వచ్చిన ఈ శుభ సందర్భంలో స్వామిని వేడుకుంటూ అందరూ సుఖంగా, సంతోషంగా ఉండాలి. రైతులు విశేషంగా సకాలంలో వర్షాలు వస్తూ ఎటువంటి దుర్భిక్షము లేకుండా అందరూ సుభిక్షంగా, ఆనందంగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ అందరికీ అన్ని రంగాల వారికి కూడా శుభం జరగని, ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఉండని అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గణేష, శ్రీ గణేష. చాలామంది పాల్గొన్నారు భక్తులందరూ కూడా. అన్నదానానికి కూడా చాలా విశేషంగా వచ్చారు. వారికి అందరికీ కూడా విశాఖపట్నం ఆశ్రమం నుంచి, చింతామణి గణపతి క్షేత్రం నుంచి ఇరవై ఒక్క ఏకవింశతి పత్రాలు వచ్చాయి. వారు పూజ చేసుకునే విధంగా అక్కడ ఇరవై ఒక్క పత్రాలు కూడా నాటారు, సంరక్షణ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ ఇరవై ఒక్క పత్రాల్ని ఇక్కడికి పంపించారు. వారందరూ అర్చన చేసుకున్నారు, స్వామికి సమర్పణ చేసుకున్నారు. ఇది చాలా విశేషం. జై
జై గురు దత్త, శ్రీ గురు దత్త. ఈ క్షేత్రంలో మా ప్రభాకర్ ట్రస్టీ గారు చెప్పినట్టు ఎంతో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంతోపాటు మన జాతీయ సంబంధించిన కార్యక్రమాలు ఇండిపెండెన్స్ డే నాడు వెయ్యి మంది పిల్లలకు ఆర్ఫనేజెస్ నుంచి, మన గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఉచిత బ్యాగ్స్, వాళ్ళకి అన్నసేవ కూడా చేశాము. అది కాకుండా మెడికల్ క్యాంపు ఎంతో ఘనంగా జరుగుతుంది. పల్లె పల్లెకు వెళ్ళి చిన్న చిన్న వాళ్ళు ఎవరికైతే ఈ సౌకర్యం అందుబాటులో ఉండదు వాళ్ళందరినీ దగ్గరుండి తీసుకొచ్చి వాళ్ళందరికీ జాగ్రత్తగా చికి ఉచిత చికిత్స చేస్తున్నారు. అది ఇంపార్టెంట్ అండి. డాక్టర్స్ అందరూ కూడా వాలంటీర్స్తో వస్తున్నారు. ఎక్కడెక్కడో నుంచి వాళ్ళ స్పెషాలిటీస్తో వస్తున్నారు. అలా లోకల్ డాక్టర్స్ అనే కాకుండా బయట నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. ఈ కార్యక్రమాల సందర్భంలో మనకి ఆర్టిఫిషియల్ లింబ్స్ ఎవరికైతే పాపం నడ నడక రాలేని వాళ్ళు, కాళ్ళు ప్రాబ్లం లింపింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా మన కొన్ని వారాల ముందర చాలా మంది వచ్చి వాళ్ళ మెజర్మెంట్స్ అన్ని తీసుకున్నారు. థర్టీ ఫస్ట్ నాడు వాళ్ళకి ఆర్టిఫిషియల్ లింబ్స్ అటాచ్ అయిపోతుంది. అది చాలా మంచిది. ఇది మేము మన భక్తి గురించి సేవ కాకుండా జనాలందరికీ ఎంతో బాగుండేటట్టుగా సేవ చేసుకుంటున్నాము. మీరందరూ దయచేసి స్వామీజీ గారు రేపు వస్తున్నారు, మీరందరూ తప్పకుండా ఆశ్రమానికి రండి. జై గురు.
ఈ శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రం పిఠాపురంలో రెండు వేల రెండులో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారికి స్థాపించబడింది. ఇందులో ప్రత్యేకించి కుంభాభిషేకం ఒకటైంది, వచ్చే ఏడాది కుంభాభిషేకం అవుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకించి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి వారి చాతుర్మాస దీక్ష ఇక్కడ జరగాలని సంకల్పించుకున్నారు. వారి సంకల్ప విధానంలో భాగంగానే మన టెన్త్ జూలై నుంచి స్టార్ట్ అయింది. సెవెంత్ సెప్టెంబర్ వరకు చాతుర్మాస దీక్ష ఉంటుంది. ఇందులో భాగంగా ఐదు వందల మందిచే నారాయణం పారాయణ అయింది. రెండు వేల మందిచే సంపూర్ణ శ్రీమద్ భగవద్గీత పారాయణ అయింది. అనేక ఉచిత వైద్య శిబిరాలు జరుగుతున్నాయి. నిత్య అన్నదాన సేవ జరుగుతోంది, ఉచిత అన్నదాన సేవ. అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. పొద్దున్న సంగీత సేవ జరుగుతోంది. సాయంకాలం జైమిని భారతం ప్రవచన సేవ జరుగుతోంది. ఈ రోజు ప్రత్యేకించి శ్రీపాద వల్లభ జయంతి, అలాగే వినాయక చవితి ప్లస్ చిత్తా నక్షత్రం ఎంతో అద్భుతంగా పొద్దున శ్రీ స్వామిజీ వారు ఇక్కడ పూజ చేసి అందరినీ అనుగ్రహించారు. అదేవిధంగా గణపతికి ఉత్సవాలు కూడా ఇవాళ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు ఇవి జరుగుతాయి నవరాత్రులు. భక్తులందరూ వచ్చి ఇక్కడ పాల్గొవచ్చు. ప్లస్ రేపు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు పిఠాపురం ఆశ్రమానికి వస్తున్నారు. అందరూ కూడా వచ్చి దర్శనం తీసుకుని స్వామివారి అనుగ్రహం పొందగలరు.
చెప్పండి.
ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు నాడు తొంభై తొమ్మిది మందికి వికలాంగులకి అవయవాలకి ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి.
కృత్రిమ అవయవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఎన్జిఓ ట్రస్ట్ కొంతమంది ఏర్పాటు, ఫ్రీడమ్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ కార్యక్రమం జరుగుతుంది. జై గురు.